guntur పట్టణానికి కూతవేటు దూరంలో ఉన్న మహాత్మా గాంధీనగర్లో పారిశుధ్యం పడకేసింది. వర్షం పడితే చాలు ఈ ప్రాంతమంతా నీటితో నిండిపోతోంది. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం ఈ ప్రాంత వాసులకు శాపంగా మారిందంటున్నారు స్థానికులు. వాననీటిలో పాములతో జీవనం చేస్తున్నామంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికృష్ణ అందిస్తారు.
gunturకి కోతవేటు దూరంలో ఉన్నటువంటి మహాత్మా గాంధీ నగర్ దగ్గర ఉన్నాము. ఇక్కడ పరిస్థితి చూసుకున్నట్లయితే మాత్రం చాలా అధ్వానంగా ఉంది. ప్రధానంగా కూడా ఇక్కడ నివాస ప్రాంతము, అదేవిధంగా కూడా ఇక్కడ పెద్ద ఎత్తున కూడా ఇక్కడ హౌసులు అయితే నిర్మించుకున్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా స్థానికంగా ఉన్నటువంటి ఈ ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ప్రధానంగా కూడా మున్సిపల్ కార్పొరేషన్ తీసుకున్నటువంటి అనాలోచిత చర్యల వల్ల కొంచెం వర్షం పడితేనే చాలు ఇక్కడ రహదారులన్నీ కూడా ఇక్కడ ఉన్న రోడ్ల రోడ్డు లేదు, అదేవిధంగా కూడా పక్కన ఉన్నటువంటి డ్రైన్స్ లేవు. ఇటువంటి సందర్భంలో ఇక్కడ నీటిలో మునిగిపోతున్న పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడ స్థానికంగా ప్రజెంట్ అయితే మాత్రం ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి ఏంటంటే అసలు ఏంటి మీ ప్రాబ్లం ఏంటి
ప్రధానంగా ఇక్కడ ఏంటంటేనండి, వర్షం పడితే మాత్రం మొత్తం మునిగిపోయింది సార్. ఇప్పుడు అధికారులకు కూడా మేము చెప్తున్నది ఒకటే ఒక మాట, మాకు కాలువలు తీపిచ్చండి చాలు, మాకు రోడ్లు కూడా అవసరం లేదు, కాలువలు తీపియండి అంటే ఇంతవరకు ఎనిమిది సంవత్సరాలు అయింది ఈ సందులోకి వచ్చి, కనీసం ఈ కాలనీకి పేరు కూడా లేదు. గెలాక్సీ బార్ పక్క రోడ్డు వెనకాల అని చెప్పి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది ఇక్కడ. కాబట్టి చాలా అధ్వానంగా ఉంది, పాములతో విపరీతమైన ప్రాబ్లంగా ఉంది. అసలు పిల్లలతో మేము అసలు దినదిన గండంలాగా ఉందన్నమాట మా పరిస్థితి. చిన్నపాటి వర్షం పడితే మొత్తం మునిగిపోతుంది, మునిగిపోయి పాములు వచ్చేస్తున్నాయి. ఏ స్థలం వల్ల కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోరు, ఎవ్వరు కూడా వాటిని క్లీన్ చేసుకోరు, కనీసం అధికారులు కూడా వాళ్ళకి వార్నింగ్ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఏ స్థలం వాళ్ళకి మేము ఫోన్లు చేసి రమ్మన్నా కూడా మేము క్లీన్ చేపియము, మేము అమ్మము, మేము ఇల్లు కట్టియము. సరే కనీసం క్లీన్ అయినా చేపియండి, మా పరిస్థితులు బాగాలేవు, పాములు వస్తున్నాయి, ఇబ్బందిగా ఉందన్న వాళ్ళు పట్టించుకోరు, ఇటు అధికారులు పట్టించుకోరు. అరే అడ్డ రోడ్లు మేమే ఖర్చు పెట్టుకొని మేమే వేసుకుంటామని చెప్పినా కూడా కనీసం కాలువలు తీసే పరిస్థితి కూడా లేదు. ఇప్పుడు ఈ పైపులు వేస్తున్నారు, దీనివల్ల ఏం ఉపయోగం ఉంది చెప్పండి?
అంటే జేసీబీ ఏదో వర్క్ చేస్తున్నట్టుంది, నిన్నటి నుంచి వర్షం పడింది కాబట్టి ఇక్కడ వర్షపు నీరు ఉంది కాబట్టి తీస్తున్నారా?
కాదండి, అంతకుముందు కూడా మేము ఆల్రెడీ మేము చేపించుకున్నాం. మేము అందరం ఏం చేసామంటే కాలువలన్నా తీపిచ్చండి అని అంటే ఏదో కంటి తుడుపుగా ఏదో సడన్గా జేసీబీ వచ్చి మొత్తం కొట్టేసేసి ఏదో ఆ పైపులు వేపించడం తప్ప దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా ఒక్కళ్ళని చెప్పమానండి? ఎటువంటి ఉపయోగం లేదు. మీరు చూడండి, కెమెరా అటు చూపించండి, మీరు నీళ్లు పోతున్నాయా? ఉపయోగం లేదు. మేజర్గా గెలాక్సీ బార్ దగ్గర మీరు కొట్టాలి, అక్కడ ఉన్న వాళ్ళు ఒప్పుకోరు. మరి ఇదంతా మునిగిపోయింది. అటువైపు చెరువు ఉంది, చెరువు వల్ల మొత్తం మునిగిపోయిద్ది, మొత్తం నీళ్ళని ఇటు వస్తున్నాయి. ఇటు వదిలేసేసి ఇటు కాలువలు తీసి ఉపయోగం ఏముంది? ఈ జేసీ ఈ పైపులేసి అసలు ఏమన్నా ఉపయోగం ఉందా?
ఇక్కడ ఈ రోడ్లకి నిర్మాణం జరగడానికి చాలాసార్లు కూడా ఈ శంకుస్థాపనలు అయితే జరిగినాయి అంట, అవి ఎంతమటికి వాస్తవం?
శంకుస్థాపన మేడం గారు వచ్చిన తర్వాత మొన్న రీసెంట్లీగా జరిగింది, మొదలు పెడతాం అన్నారు. ఇంతవరకు దాని గురించి మాత్రం ఎటువంటి, అంతకుముందు చాలాసార్లు అన్నారండి, చాలాసార్లు ఇటు రోడ్డు వేస్తాము, నలభై అడుగులు వేస్తాము, అరవై అడుగులు వేస్తామని చాలాసార్లు చెప్పారు.
అంతకుముందు కూడా జరిగినాయి కదా శంకుస్థాపన.
కానీ ఎటువంటి ఇదైతే చర్యలు అయితే తీసుకోలేదండి. అసలు ఇటు పట్టించుకునే వాళ్ళే లేరు. ఆఖరికి మేడం గారికి కూడా మేము మా కాలనీకి పేరు లేదండి, దరిద్రంగా గెలాక్సీ బార్ అని చెప్పి చెప్పుకోవాల్సిన దుస్థితిగా ఉందండి అని చెప్పినా కూడా ఇంతవరకు ఎటువంటి చర్యలు లేవు.
అంటే మీరు చెప్పండి, మీరు ఇక్కడ స్థానికంగా ఉంటూ ఉన్నారు, మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు, ఇక్కడ ఇబ్బంది ఏంటి?
మేము ఒక మూడు సంవత్సరాల నుంచి కొత్తగా ఇల్లు కొనుక్కొని ఉంటున్నామండి. సేమ్ సార్ చెప్పినట్టు కూడాను మాకు ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ అన్నీ ఎక్కువగానే ఉన్నాయి. ఈ నైట్ టైం కానీ డే డే టైం కానీ వర్షం పడినప్పుడు ఈ పాములు, నీళ్లు బాగా స్టాక్ అవుతున్నాయి. దీనివల్ల కూడాను మేము ఇంట్లో వాళ్ళము ఇంట్లో వాళ్ళం కానీ బజార్ల వాళ్ళం కానీ అందరం కూడాను ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు.
ప్రధానంగా ఇక్కడ సమస్యను కనుక తీసుకున్నట్టయితే మాత్రం స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే ఇక్కడ ప్రజలు ఉన్నారో వాళ్ళు తీవ్రంగా కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కూడా కార్పొరేషన్కి సంబంధించిన అధికారులు అనాలోచిత నిర్ణయాల కారణంగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని చెబుతూ ఉన్నారు. ఇక్కడ వందల సంఖ్యలో ఈ హౌస్ నిర్మాణాలు జరిగినప్పటికీ కూడా ఇక్కడ పరిస్థితి అయితే మాత్రం రోజు రోజుకి దిగజారిపోతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక్కడ కొద్దిగా వర్షం పడినా కూడా పెద్ద ఎత్తున కూడా నీరు చేరటంతో ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలైతే మాత్రం రెండు మూడు రోజులు ఈ వరద నీటిలోనే ఉండాల్సిన పరిస్థితి అయితే ఉందని తెలియజేస్తున్నారు. ఇప్పటికైనా సరైన చర్యలు తీసుకోవాలని చెప్పి చెబుతున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో Ravikrishna, prime nine news, Guntur నుంచి.